హాయ్ గాయ్స్, ఈరోజు మీకు నేను మహాబీర విత్తనాలు చెప్తాను అన్నాను కదా, చెప్తాను. ఇవేంటంటే మన మోకాలు, ముసలి వాళ్ళకి మోకాళ్ళు నొప్పులు ఉంటాయి కదా, అవి తగ్గుతాయి. దీన్ని నైట్ అనేది కొన్నిటిని నైట్ వాటర్లో నానబెట్టుకుంటే మనకి మార్నింగ్కి సబ్జా వాటర్లో అవుతాయి. చూపిస్తాను.
సబ్జా.
ఇదే అనమాట మహావీర విత్తనాలు. ఇంకో చూడవచ్చు, ఇదే ఫ్లవర్. దీంట్లో నుంచి మనకి ఇది వస్తుంది అనమాట గింజలు. ఇప్పుడైతే ఇంకా లేవు, ఇక్కడైతే లేవు ఇంకా. వీటినైతే మనకి బయట కూడా దొరుకుతాయి, అమ్ముతారు ఇంట్లో నుంచి తీసి ఇక్కడ అనమాట. ఇదంతా మహాబీర విత్తనాలు చెట్టు అనమాట. మహాబీర చెట్టు, తోట టైపు.
తోట.
ఓకే, ఎన్ని చెట్లు ఉన్నాయో చూడవచ్చు. బాగున్నాయి, నాకు ఈ కలర్ ఇష్టం, లావెండర్, లావెండర్ కలర్ ఇష్టం.
పర్పుల్.
కానీ ఈ ఆకులు చూస్తే ఎంత జిడ్డుగా ఉన్నాయి. నేను ముట్టుకున్నాను, స్కిన్ అతుక్కుపోతుంది, గమ్ములా ఉన్నాయి. గమ్ములా పనికి వస్తాయేమో పేపర్స్కి. ఫ్లవర్స్ బాగున్నాయి.
అలాగే నేను ఫస్ట్
ఫస్ట్ వీడియోలో అయితే నేను కొండ గురించి అయితే ఒక వీడియో పెట్టాము, అది కూడా వెళ్ళి చూడండి. Like, share, subscribe and Instagram అకౌంట్లో కూడా ఫాలో చేయండి. Account name is AFSA Queen. Bye.